గురుభ్యో నమః. రాజమాతాంగ దేవునే నమః. వీక్షకులకు వందనం. మామయ్య కబుర్లకు స్వాగతం. ఆకుపచ్చని ఆటో సల్లగున్నాది ఎండవేళ.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఆగండి ఆగండి, నిజమేనండి, ఆటోయే, ఆకుపచ్చగా ఉన్న ఆటోయే. దీని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అతని పేరు డేవిడ్, సొంత ఊరు తుని, ఉండేది గాజువాక, వృత్తి ఆటో డ్రైవర్. ఇంతవరకు అయితే మీరు వినడానికి, నేను వీడియో చేయడానికి ఏమీ లేదు. రాజకీయ, సామాజిక, సినిమా, క్రీడా రంగాల విషయాలు ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే మామయ్య కబుర్లు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.
మాకు తెలుసులేరా.
మాకు తెలుసులేరా. అక్కడే అతని ఆలోచన మొదలైంది. గుడ్డు కొట్టి రోడ్డు మీద వేస్తే పది సెకండ్లలో ఆమ్లెట్ అయ్యే ఎండల్లో,
సార్ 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 ఏంటి సార్ అది?
ఏసీ లేకుండా పది నిమిషాలు కూడా ఉండలేని ఈ కాలంలో నా ఆటోలో ఎక్కే ప్యాసింజర్లే నాకు దేవుళ్ళు. అలాంటి వాళ్ళని చల్లగా ఉంచలేనా ఏంటి తండ్రి మాకు ఈ దుస్థితి అని ఆ సూర్యభగవాన్నే ప్రశ్నించాడు మన డేవిడ్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మీరు చెట్లు కొట్టి ఇల్లులు కట్టండి, అడవులు నరికి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేయండి, చెరువులు పూడ్చి అపార్ట్మెంట్లు కట్టండి, నేను మరి చూస్తూ ఊరుకుంటాను. మీరు చేసింది మీరు చేస్తే నేను చేయవలసింది నేను చేస్తాను అని బదులిచ్చి వెళ్ళిపోయాడట సూర్యభగవానుడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అవును నిజమే కదా అనుకున్న మన డేవిడ్, మొక్కలు నాటాలన్నా చెట్లను పెంచాలన్నా భూమి ఉండాలి కదా, ఎలా అని ఆలోచించి తన ఆటోనే భూమిగా మార్చాడు. చెట్లను పెంచలేకపోవచ్చు కానీ తన ఆటోలో మొక్కలను పెంచాడు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
తన ఆటోని చిన్న సైజు నర్సరీగా మార్చాడు. తన ఆటో ఎక్కే ప్యాసింజర్ దేవుళ్లకు చల్లబరుస్తూ ఈ ప్రకృతికి తన వంతుగా చంద్రునికి ఒక నూలుపోగుల సారీ సారీ సూర్యునికి ఒక నూలుపోగుల సాయం చేయాలని ఇలాంటి వినూత్నమైన ఆలోచన చేశానని మన మామయ్య కబుర్లతో చెప్పాడు.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
అతను మన మామయ్య కబుర్లతో చెప్పిన రెండు మాటలు వినండి. బ్రదర్, నీ పేరంటే?
నా పేరు డేవిడ్ సార్.
డేవిడా? ఎక్కడ మీది?
మాది గాజువాక డిపో.
గాజువాక.
గాజువాక డిపో.
ఫస్ట్ నుంచి ఆటోనా మేము మనం నడుపుతున్నాం?
ఫస్ట్ నుంచి ఆటోనండి.
ఎన్ని సంవత్సరాల అనుభవం ఇది?
దగ్గర టెన్ ఇయర్స్ ఉంటుంది, పది సంవత్సరాలు.
టెన్ ఇయర్స్ అనుభవం. ఓకే ఓకే. ఇది చాలా డిఫరెంట్గా ఉంది చూడడానికి ఆటో, అంత గ్రీనిష్గా మొక్కలతోని.
అంటే న్యాచురల్గా మొక్కలు పెంచుదామని ఆలోచన వచ్చి ఒక థాటు. ఇంకా ఇది మన వైజాగ్ పోర్టు కూడా ఎక్కువ కదా డస్ట్, కస్టమర్ కొంచెం డస్ట్ ఎలాగంటే కొంచెం హ్యాపీగా సరదాగా ఉంటుందండి, మొక్కలతో పెంచాను. అలాగే
అంటే ఇంకెక్కడైనా చూసావా ఇది? లేదంటే
లేదు, చూడకముందు స్టార్టింగ్ నుంచి నేను మొక్కలు పెట్టాను.
నాకు తెలిసినంత వరకు నేను కూడా ఎక్కడా చూడలేదు. ఇప్పుడు వచ్చి ఫస్ట్ టైం చూస్తున్నాను. మన వైజాగ్లో ఫస్ట్ టైం. నేను హైదరాబాద్ అని తిరుగుతాను కానీ ఎక్కడ కూడా నేను చూడలేదు. ఎక్కడ కూడా మనకి యూట్యూబ్లో కానీ మా సోషల్ మీడియాలో ఎక్కడ కూడా నాకు ఇలాగ ఇలాంటి యూనిక్ కాన్సెప్ట్ వచ్చినట్టు లేదు. ఇక్కడ జనాలు ఏమనుకుంటున్నారు?
ఎక్కిన జనం చాలా హ్యాపీగా సరదాగా ఫీల్ అవుతున్నారు.
ఆ, ఓకే.
చాలా బాగుంది బాగుంది ఎక్కిన వాళ్ళు అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి సంతోషంగా దిగి సెల్ఫీలు తీసుకోరు ఎక్కువ.
ఓకే. ఆ, ఆ, చాలా బాగుంది. అందుకనే నేను ఒక వెళ్ళిపోతే కూడా ఆపాను. ఫస్ట్ మామూలు చూశాను, ఏదో అనుకున్నాను, అనుకుని జస్ట్ ఆపి మాట్లాడదాం. ఓకే, దీనికి ఎవరైనా అంటే మీ ఇంట్లో ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉందారా? మీ ఫాదర్ కానీ ఎవరైనా?
ఫాదర్ ఎవరు లేరు, నాకు నేనే చేశాను,
ఆ, మీ మీ అంత ఉద్దేశంతోనే.
నా ఉద్దేశంతో నేనే చేశాను.
ఉమ్. ఓకే, గాజువాక మీది ఎక్కడ?
గాజువాక డిపో, గాజువాక డిపో గణపతి నగర్.
గాజువాకలో ఎక్కడ? గణపతి నగర్లో ఉంటున్నారు. మీ మీ పిల్లలు ఉన్నారా?
ఒక పాప, చిన్న పాప.
పాప, ఓకే. ఇలాంటి వినూత్న ఆలోచన చేసి తనకు, తన తోటి వారికి, ఈ ప్రకృతికి సాయంగా నిలబడాలని అనుకున్న మన డేవిడ్కు మామయ్య కబుర్ల ద్వారా అభినందనలు తెలియజేస్తూ, మనకు పూర్తిగా సహకరించిన డేవిడ్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ మామయ్య కబుర్లు. Thank you. Mavayya కబుర్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.